That is July 24th for you. Thank you very much. Thank you, Kirwanigaru and Kirwanigaru. Sir, sir, sir. థ్యాంక్ యూ సో మచ్ కిరవాణి గారు ఫర్ ద ఫెంటాస్టిక్ సర్ప్రైజ్ జనరలీ ఏంటంటే ఏవీలు చూస్తూ ఉంటాం మ్యాషప్ వీడియోస్ చూస్తూ ఉంటాం వాటన్నిటిని మించి ఒక అద్భుతమైనటువంటి కొలాజ్ లాగా చేసినటువంటి కిరవాణి గారికి టీమ్కి అభినందనలు తెలియచెప్తూ ఉన్నాము అలాగే మా కో స్పాన్సర్స్లో మరొకరైనటువంటి కొత్తమసు కృష్ణ గ్రూప్స్ కేకే గ్రూప్స్ వారికి కూడా స్పెషల్ థ్యాంక్స్ తెలియజెప్తూ ఉన్నాము ఈ సినిమాలో పంచమిగా గా మనకి కనిపించబోతున్నటువంటి అందమైన అమ్మాయి ఈ సినిమా కోసం భరతనాట్యం నేర్చుకుంది హార్స్ రైడింగ్ నేర్చుకుంది ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ పంచమి అలియాస్ నిధి అగర్వాల్ నిధి మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఇండస్ట్రీలో సినిమాలు తీసి బాక్స్ ఆఫీస్ హిట్ కొట్టి నిధి రావాలి అని కోరుకుంటూ ఉంటారు అయితే బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ ని కొల్లగొట్టే ముందే సినిమాలోకి నిధి వచ్చేసింది ఏం రత్నం గారికి పోలడంత నిధి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ ద వెరీ బ్యూటిఫుల్ నిధి అగర్వాల్ చాలా డెడికేటెడ్గా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పాటు ఈ సినిమా కోసం కష్టపడి వర్క్ చేసింది నిధి బేకరావు గారు ప్రెసెంటింగ్ దొకే అందరికీ నమస్కారం పవన్ కళ్యాణ్ స ఫ్యాన్స్కి నమస్కారం సో ఈ రోజు నాకు ఒక చాలా ఎమోషనల్ డే లాగా ఉంది బికాస్ ఐ వెయిటెడ్ ఫర్ దిస్ మూమెంట్ ఫర్ సో లాంగ్ ఫర్ సో మెనీ ఇయర్స్ సో ఐ ఎమ్ సూపర్ గ్రేట్ఫుల్ టు డే టు బీ హియర్ స్టాండింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ అండ్ pawan kalyan sir i have never told anybody this but uh, i am your biggest fan it's true it's true so i'm so happy that i got the opportunity to share screen space with sir i think i will all i think i'll always remember this uh, in my whole life it's been one of my most special experiences and ratnam sir from the bottom of my heart a salute to you because i don't think any other producer could have carried the film the way you did so more than me i want this to happen for you and uh, jyoti sir thank you so much you always say "Isaru date maradu records <laughs> martundi and i really hope that happens i'm praying hard uh, manoj sir I hope we work much more in the future. I really loved working with you. Thank you so much. Thank you. No, one Keerawani, sir, your music is the heartbeat to our film, so thank you so much. And uh, one thing before I go, Andi Sindhi. మనల్ని ఆపేది టైం సో సో మచ్ మా సక్సెస్ మీట్ లో లేదంటే విశాఖపట్నంలో కలిసినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం యూ సో మచ్ అండ్ సూపర్ సక్సెస్ ఇక్కడ ఉండే కుర్రాళ్ళందరికీ కూడా హ్యాండ్సమ్ లో టఫ్ కాంపిటీషన్ ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మా బ్రహ్మానందం గారు డైనమిక్ ద యంగ్ ద ఎనర్జెటిక్ ఈ సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ తో క్యారెక్టరైజేషన్ తో